రామారెడ్డి మండలం అడ్లూరు ఎల్లారెడ్డి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలో గోల్మాల్. రైతులకు తెలియకుండా 2500 మంది రైతుల పేరు మీద పంట రుణాలను తీసుకున్న గాయత్రి యాజమాన్యం. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాందేడువాడ యూనియన్ బ్యాంకులో రుణాలు తీసుకున్న గాయత్రి ఫ్యాక్టరీ యాజమాన్యం. పంట రుణాల మాఫీ మెసేజ్ రావడంతో ఆశ్చర్యపోయిన రైతులు. తాము ఏ బ్యాంకులో రుణాలు తీసుకోలేమని, మాఫీ మెసేజ్లు ఎలా వస్తాయని ఆశ్చర్యపోతున్న రైతులు. 400 మంది రైతులకు రుణమాఫీ జరిగిందని చెప్తున్న వ్యవసాయ శాఖ అధికారులు. ఇంకా 2001 మంది రైతులకు రుణమాఫీ జరిగే అవకాశం ఉందని అంటున్న అగ్రికల్చర్ అధికారులు. గాయత్రి ఫ్యాక్టరీ యాజమాన్యం, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకు అధికారులు కుమ్మక్కై రైతుల పేరిట కోట్ల రూపాయలు తీసుకున్న యాజమాన్యం. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని నిలదీయడంతో తిరిగి చెక్కుల రూపాలలో డబ్బులు చెల్లిస్తాం అంటున్న ఫ్యాక్టరీ యాజమాన్యం. విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడుతున్న గాయత్రి షుగర్ యాజమాన్యం. ఆందోళన చెందుతున్న రైతులు. తమకు తెలియకుండా బ్యాంకు అధికారులు ఎలా రుణాలను ఇస్తారంటున్న రైతులు.
పేరు మీద సంతకాలు తీసుకొని అందులో వీళ్ళకి తెలియకుండా రుణము కూడా తీసుకొని రైతులకు తెలియకుండా వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళ అవసరాలకు కూలీలకు వాడుకున్నారు. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం. మా గ్రామంలో ఉదాహరణకు మా రైతులైన పోసన్పేటలో బల్గం వెంకటరాములు సన్నబు నారాయణ అనే రైతు తనకు ఏడ లోన్ లేదు, తనకు వచ్చింది. అదేవిధంగా ఇంకోటి పల్లె రాజమల్లయ్య సన్నపు నర్సయ్య అనే రైతుకు వచ్చింది 23,000. ఇంకోటి దువ్వ ఆశయ సన్నపు నారాయణకు కూడా 80,000 చిల్లర రావడం జరిగింది. మరియు తాడ్వాయి అశోకు మరియు సన్నపు గంగారాము ఇంకా చాలామంది ఇంకా రెండో విడతల రాని రైతులు కూడా సుతార్ బాలయ్య అనేటైనా కూడా నోటీసు పంపుతురు మెసేజ్లా, మీరు రుణం తీసుకుని కట్టాలని నిజామాబాద్ బ్యాంక్ నుంచి. వీళ్ళు ఏ నిజామాబాద్లో బ్యాంకు తీసుకున్నది వీళ్ళది ఎక్కడ లేదు, లోకల్ కోఆపరేట్ల లోకల్ గ్రామీణ బ్యాంకులనే తీసుకున్నారు ఈ రైతులు. కాబట్టి ఇది రైతులను మోసం చేసి ప్రభుత్వాన్ని మోసం చేస్తున్న గాయత్రి యాజమాన్యం రైతులకు తెలియకుండా, ఇంకా రైతులు ఫోన్ చేస్తే ఆవు తీసుకున్నాం, మీకు కూలీల కొరకు తీసుకున్నాం, మరి మీ చెరుకోడు కొడతాడు చెప్పని బంకట్టి ఇంకా సమాధానాలు చెప్తున్నారు. మళ్ళీ మేము అడిగితే కూడా మేము బ్యాంక్తో టైఅప్ అయినాం, మేము రైతు జిమ్మదారు ఉండదు, మేమే కడతామని చెప్పారు. ఇప్పుడు రైతుకు మెసేజ్ రాకపోతే ఆ వచ్చిన రుణమాఫీ రైతు పేరు మీద గాయత్రి ఫ్యాక్టరీ వాళ్ళే తింటారనేది మనకు ఒకటి అర్థమైంది. మళ్ళీ బ్యాంక్ రేపు ఫ్యాక్టరీ దివాళా తీసినప్పుడు కూడా ఈ రుణం ఎవరు కట్టాలి, రైతు కట్టవలసి వస్తుంది ఫ్యాక్టరీ వాళ్ళు కట్టకపోతే. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ల మీద సంతకాలు పెట్టింది రైతు కాబట్టి బ్యాంకు ఓలు కట్టాలి, ఫ్యాక్టరీ కట్టకపోతే జిమ్మదారు రైతు ఉంటారు. రేపు రైతు దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తారు. నిరక్షరాస్యులు అయిన రైతులు మరియు కొంతమంది ఎడ్యుకేషన్ రైతులు కూడా అగ్రిమెంటే కదా అనే ఉద్దేశంతో సంతకాలు పెట్టడం జరుగుతుంది. గతంలో కూడా మేము కూడా ఒక చెరుకు రైతును, నేను కూడా ఒక సొసైటీ వడ్లూరు ఎల్లారెడ్డి మాజీ చైర్మన్గా చెప్తున్నా, రైతుల అమాయకత్వంను, రైతుల నమ్మకాన్ని, రైతుల మంచితనాన్ని వీళ్ళు గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ మన జిఎం వేణుగోపాల్ గారు కావచ్చు, ఏఓలు కావచ్చు, ఫీల్డ్ మ్యాన్లు కావచ్చు, వీళ్ళు రైతులను దారుణంగా మోసం చేస్తున్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు స్పందించి దీని మీద విచారణ కమిటీ వేసి, అంటే మాకు తెలిసిన కాడికి ఏంటంటే 2005 నుంచి కూడా ఇది జరుగుతుందట. 2005 నుంచి అంటే కేసీఆర్ గవర్నమెంట్ 2 సార్లు రుణమాఫీ చేసింది. అందులో కూడా మరి రైతుల డబ్బు, రైతుల పేరు మీద డబ్బున బ్యాంకుల డబ్బు దుర్వినియోగం కూడా జరగచ్చు. ఏది ఏమైనా ఇది స్పందించకపోతే మేము ప్రతిపక్షంగా కావచ్చు, రైతుల తరపు నుంచి మొత్తం దాదాపు ఇప్పుడు మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన యూనియన్ బ్యాంక్ నిజామాబాద్ నామదేవ్ వాడలో 2500 మంది రైతుల మీద తీసుకుంటారని తెలిసింది. అందులో 400 మంది దాదాపు రైతులకు మాపొచ్చింది. కర్మ రైతులకు ఎందుకు రాలే అంటే ఆ రైతు 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ ఉన్నాడు కాబట్టి రెండో విడతల మూడో విడతల కూడా వాళ్ళకు కూడా వాళ్ళ పేరు మీద కూడా మాపేస్తుంది. అప్పుడు కూడా ఈ రైతులకు తెలియకుండా వాళ్ళ డబ్బులు వాడుకుంటారు. కాబట్టి ఇది వెంటనే కలెక్టర్ గారు స్పందించకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఫ్యాక్టరీ దగ్గర కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. 2500 రైతులతో పాటు వివిధ గ్రామాల రైతులము, ప్రజాప్రతినిధులు కావచ్చు, అన్ని అధికార ప్రతిపక్ష పార్టీలు అందరికీ సమస్య కాబట్టి అందరూ స్పందించాలి. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం మీద స్పందించి ఈ ఫ్యాక్టరీ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.